నాగరాజు గారికి, ఇక్కడ ఉన్న బీసీ సంఘం అందరికీ నా నమస్కారములు. మహిళలకు, ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ నా నమస్కారములు. ఈ రోజు పెద్దలు చెప్తున్నారు, ఇది వాస్తవం. రేపు జరగబోయే ఎలక్షన్
గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం, మండే బీసీలం. ఏ జన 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 గర్జన.
వర్గాల వారి పిల్లలు కష్టపడి లక్షలు ఖర్చు పెట్టి పిల్లలు చదివించుకుంటే ఈ రోజు ఒక ఉద్యోగం ఏమన్నా వచ్చిందని చెప్పండి. ఈ రోజు మన పిల్లలు బంగారుకు బానిసయ్యి జైలు పోతున్నారు, తల్లిదండ్రులు కూడా తిడుతున్నారు. ఈ రకంగా ఈ ప్రభుత్వానికి మన బుద్ధి చెప్పాలా? రాబోయే ఫిబ్రవరి ఎలక్షన్ లో ప్రొద్దుటూరులో నంద్యాల వరదారెడ్డి గారిని గెలిపించుకోవాలా, అదే భూపేశ్ రెడ్డి గారు ఎంపీగా గెలిపించుకోవాలా? నా ఒక చిన్న అనుభవం, నేను 38 సంవత్సరాలు పోలీస్ శాఖలో ఎస్ఐగా పనిచేసి రిటైర్ అయినా. నాకు గత ప్రభుత్వం తెలుసు, గత ప్రభుత్వంలో పాలకులు తెలుసు, వాళ్ళు ఏ రకంగా పరిపాలించినారు. ఈ రోజు ఉన్న పాలకులు కక్ష సాధింపు, మన హక్కుల గురించి మాట్లాడుతుంటే కేసులు పెట్టి నిష్కారణంగా జైలు పెడుతున్నారు. మనము సార్, మీకు స్టేజ్ పైన ఉండే పెద్దలు చెప్తున్నా, ఏ రోజు డిసైడ్ అయింది సార్, రెండు విషయాల పైన మన రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వము వచ్చేది 100% ఖాయము. ఒకటి, మన భువనేశ్వరమ్మను అక్రమంగా అరెస్ట్, అక్రమంగా అసెంబ్లీలో సాక్షిగా ఆయన అవమానంగా ఒక మహిళని చూడకుండా ఆయన అవమానంగా నీచంగా పదజాలంతో అసెంబ్లీలో మాట్లాడారు. రెండోది, నారా చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి కేసు లేకుండా అక్రమ అరెస్టు, అక్రమ విధానము పద్ధతి కాదు అని ఇది ప్రజలందరూ గ్రహించినారు. ఆనాడే డిసైడ్ అయ్యాం సార్, మేము కార్యకర్తలము, ప్రజలము, మహిళలము, మేమందరము కలిసి తెలుగుదేశం పార్టీ గెలిపించుకుంటాం. నంద్యాల వరదరాజు గారిని కూడా 100% గెలుస్తారా? ఒకసారి మీరు అందరూ చెప్పమ్మా, జయహో బీసీ.
ఎందుకు మనం ఇక్కడ కలిసినాం, ఎందుకు వచ్చి కూర్చున్నాం, షామియానా వేసుకొని షామియానా కింద కూర్చున్నాం మనం అని ఒక్కసారి మనం ఆలోచన చేసినట్లయితే, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పార్టీ ఒక పిలుపు ఇచ్చింది. ఏమా పిలుపు అంటే, రాష్ట్రంలో మరీ ముఖ్యంగా కడప జిల్లాలో, మరీ ముఖ్యంగా ప్రొద్దుటూరు పట్టణంలో, నియోజకవర్గంలో చాలా మంది బీసీలు ఉన్నారు. బీసీ కులాలకు సంబంధించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్లకు సమావేశపరిచి మన ప్రభుత్వంలో ఏమి చేసినాం, వైసీపీ వచ్చాక ఏం చేస్తా ఉంది అని చెప్పి వివరించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి అటువంటి వాస్తవాలు మాట్లాడండి అని చెప్పేసి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినారు. అమ్మా, అయ్యా, ఒకసారి ఆలోచన చేయండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా బీసీలకు మిత్రులు చెప్పడం జరిగింది. బీసీలకు రాజకీయ ప్రాధాన్యత వచ్చింది అంటే చాలా చోట్ల ఎమ్మెల్యేలు, మున్సిపల్ చైర్మన్లు, మార్కెట్ యార్డ్ చైర్మన్లు అవుతున్నారు అంటే కేవలము తెలుగుదేశం పార్టీ అని చెప్పి మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
పెద్దలందరికీ, ఈ జయహో బిసి కార్యక్రమానికి వచ్చిన మీకందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నామమ్మా. తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ. బీసీలకు తెలుగుదేశం పార్టీకి బీసీలు వెన్నెముక లాంటి వారు. మనిషికి వెన్నెముక లేకపోతే ఎట్లా నడచలేడు, తిరగలేడు. అటువంటి మీరు లేకపోతే బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ లేదు. ఆ స్థాపించిన తర్వాత 9 నెలలకే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది తెలుగుదేశం పార్టీ. బీసీలకు మాకు మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ఎన్టీ రామారావు గారిని గెలిపించి ముఖ్యమంత్రి చేశారు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కువ మంత్రులు, ఎమ్మెల్యేలకు సీట్లు ఇవ్వడంలో కానీ, మంత్రులు చేయడంలో కానీ, మంత్రులు ఎంపీలు చేయడంలో కానీ ఎక్కువ ప్రాధాన్యత బీసీలకు ఇచ్చినారు. దాదాపు 52-60% బీసీలకు అధికారంలోకి తేవడం జరిగింది. అటువంటి బీసీలందరూ ఒక చోట చేర్చుకొని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు జయహో బీసీ కార్యక్రమం పెట్టుకొని మీరందరూ తెలుగుదేశం పార్టీ మన పార్టీ, మన పార్టీకి ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి. 13వ తారీఖున ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ ఎన్నికల్లో మీరందరూ ఒకరికొకరు మాట్లాడుకొని బీసీలందరూ తెలుగుదేశం పార్టీకి వేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ సభలు జరుపుతున్నారు. సంవత్సరాలు రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఓట్లేద్దామని మీరు ఆలోచించండి. ఒక్క టర్మ్ జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇస్తేనే రాష్ట్రాన్ని లూటీ చేసినాడు. మరొకసారి ఇస్తే రాష్ట్రం పరిస్థితి ఏమి, మన రాబోయే మన తరాలు, మన పిల్లల పరిస్థితి ఏమిటి, రాష్ట్ర పరిస్థితి ఏంటి అనేది మీరందరూ బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈరోజు 16 నెలలు జైల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే వాళ్ళ చెల్లెలు షర్మిలమ్మ గారు, వాళ్ళ అమ్మ పాదయాత్ర చేసి 3500 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఆయన ఎన్నికల్లో ముఖ్యమంత్రి అయ్యేదానికి పూర్తిగా సహకారం అందించినారు. చెల్లెలు కాబట్టి సహకారం అందించింది, అమ్మ కాబట్టి సహకారం అందించింది. మరి ముఖ్యమంత్రి అయిన మరుసటి రోజు నుంచి కూడా చెల్లెల్ని దూరం పెట్టేసినాడు, తల్లిని చెల్లెల్ని దూరం పెట్టాడు.
ఎక్కడైనా ఇది జరుగుతుందా? మనందరిలో ఎక్కడన్నా మన బంధువుల్లో కానీ ఎక్కడన్నా కానీ అంత తొందరగా చెల్లెల్ని బయట పెట్టి పంపించడం జరుగుతుందా? ఏమంటే వాళ్ళ నాయన ఆస్తులు ఆ అమ్మకు వాటా ఇయ్యలే, రాజకీయాలలో ప్రాధాన్యత ఇయ్యలే. నీకోసం 3500 కిలోమీటర్లు పాదయాత్ర చేసిందే, నీకోసం నువ్వు కష్టపడి జైల్లో ఉంటే నువ్వు ముఖ్యమంత్రి కావాలని ఆయమ్మ అంత కష్టపడి పనిచేసిన ఆయమ్మను దూరంగా పెట్టాడు.